విహాయ కామాన్యః సర్వాన్ పుమాంశ్చరతి నిస్పృహః నిర్మమో నిరహంకారః స శాంతిమధిగచ్చతి.
ఎవరైతే అన్ని ప్రాపంచిక కోరికలను త్యజించి మరియు అత్య అత్యాశ లేకుండా, నేను నాది అన్న భావన లేకుండా మరియు అహంకార రహితంగా ఉంటాడో అలాంటి వానికి పరిపూర్ణమైన ప్రశాంతత లభిస్తుంది. ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు ఒక వ్యక్తి యొక్క ప్రశాంతతను భంగం చేసే వాటిని వివరించి వాటిని త్యజించమని అర్జునుడికి ఉపదేశిస్తున్నాడు. భౌతిక ప్రాపంచిక వాంఛలు. మనము ఏదైనా కోరికలను మనసులో పెంచుకుంటే ఆ తరుణమే లోభము, క్రోధము ఉచ్చులోకి వెళ్తాము. ఎలాగైనా మనము చిక్కుకుపోయినట్టే. కాబట్టి అంతర్గత ప్రశాంతతకి దారి కోరికలను తీర్చుకోవటంలో లేదు, వాటిని నిర్మూలించుకోవటంలో ఉంది. అత్యాస, దురాశ, లోభము. అసలుకి భౌతిక ఉన్నతికి కోసం అత్యాస అనేది మనకున్న అమూల్యమైన సమయాన్ని ఘోరంగా వృధా చేసుకోవటమే. అంతేకాక అదొక అంతులేని పరుగు. అభివృద్ధి చెందిన దేశాల్లో చాలా కొద్ది మందికి మాత్రమే తిండికి బట్టకు లోటు ఉంది. అయినా వారు అశాంతితో ఉంటారు. ఇది ఎందుకంటే వారిలో తృష్ణ, అత్యాస ఇంకా తీరలేదు. ఈ విధంగా సంతృప్తి అనే సంపత్తు కలిగిన వారే గొప్ప ఐశ్వర్యవంతులు. అహం, అహంకారము. మనుష్యుల మధ్య వచ్చే చాలా మటుకు పోట్లాటలు ఈ అహం వల్లనే జనిస్తాయి. రెండు కాళ్ళు రెండు చేతులు పొడుచుకుని వచ్చిన పెద్ద ఆకారం, బుడగలు, గణాంకాలు పరిశీలిస్తే చాలామంది ఉన్నత స్థాయి అధికారులు తమ ఉద్యోగం పోగొట్టుకోవటానికి కారణం వారికి పనిలో నైపుణ్యం లేక కాదు, వ్యక్తుల మధ్య సమస్యల వలన. అహంకారాన్ని పెంచి పోషించుకోకుండా దాన్ని త్యజించడంలోనే ప్రశాంతతకు మార్గం ఉంది. స్వామిత్వం, నాది అనే భావన. నాది అన్న భావన అజ్ఞానం వలన వస్తుంది. ఎందుకంటే ఈ భూగోళం అంతా భగవంతునిదే. మనం ఖాళీ చేతులతో వచ్చాం, ఖాళీ చేతులతోనే తిరిగి వెళ్ళిపోతాం. మరిక ఈ ప్రాపంచిక వస్తువులు మనవి అని ఎలా అనుకుంటాము? ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.